వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని చలో హైదరాబాద్ నిర్వహించాం. ఈ ధర్నా సందర్భంగా ఈ ధర్నాలో వేలాది మంది ఆశాలు రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నారు. అనేక నిర్బంధం ప్రభుత్వం పెట్టింది, అరెస్టులు చేసింది. అన్నిటినీ అధిగమించి వేలాదిగా ఆశాలందరూ కోటికి తరలి వచ్చారు. ఈ సందర్భంగా ఆరోగ్య శాఖ కమిషనర్ కర్ణన్ గారు మా యూనియన్ ప్రతినిధులతోటి చర్చలు జరిపారు. ఈ చర్చలలో నిర్దిష్టంగా కూడా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలలో ఏంటంటే, మేము 18,000 ఫిక్స్డ్ వేతనం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలని మేము గతం నుంచి చాలా కాలం నుంచి అడుగుతున్నాం. ఈరోజు కూడా అదే తన కమిషనర్ గారి ముందు పెట్టాం. ఆంధ్రప్రదేశ్ జీవో కూడా అక్కడ ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు, ఆ జీవో కూడా ఇచ్చాం. హర్యానా, మహారాష్ట్రలో కూడా ఇస్తున్నారని చెప్పాం. ఇవి మేము ఇవ్వడంతో పాటు వాళ్ళు కూడా మొత్తం అధ్యయనం చేస్తున్నారు, దేశమంతా ఎట్లా.